షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar రామాలయం టెంపుల్ దగ్గరికి మీకు ఆటోస్ ఉంటుంది. నియర్ బై లొకేషన్స్ మీకు పండరీపురం సుగాలి కాలనీ దగ్గర అండి. అండ్ ఈ శారీ మొత్తం కూడా మీకు లుక్ ఇలా ఉంటుంది. శారీలో మళ్ళీ మీకు చెప్తున్నాను, థ్రెడ్ వీవేనే, ఎక్కడ జరీ కాంబినేషన్ రాదు, విత్ బ్యూటిఫుల్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో ప్యూర్ handloomcotton sarees, చాలామంది హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్, హ్యాండ్లూమ్ కాటన్స్ కావాలని అడుగుతున్నారు. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న first designs Dhaka mercerised cotton sarees. ఈ మోడల్ అన్నీ కూడా మీకు so handloom sarees and mercerised cotton వస్తుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి మీకు 2 బార్డర్స్, శారీలో సేమ్ బార్డర్స్. అండ్ ఈ శారీలో మీకు ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ అసలు రాదు. మీకు శారీలో కనిపిస్తున్నంతా కూడా థ్రెడ్ వీవేనే, వీవింగ్లోనే వస్తుంది మీకు డిజైన్స్. బార్డర్స్ 2 కూడా మీకు థ్రెడ్ వీవెన్ బార్డర్స్ అండి. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్ కలర్లో కూడా మీకు డిజైన్ వస్తుందండి. చూడండి, మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది. విత్ ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో శారీ అంతా డిజైన్. అండ్ మీకు శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలాగా మొత్తం మీకు 5.50 meters with light weight sari ఉంటుంది. అండ్ పైట్ చెంగు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీకి మీకు హైలైట్ అంటే రిచ్ పళ్ళు కాంబినేషన్ విత్ 1 మీటర్ వచ్చేదంతా కూడా థ్రెడ్ వీవింగ్లో వస్తుంది. అండ్ శారీకి బ్లౌజ్ కూడా వీవింగ్ మీకు శారీతో పాటే వస్తుంది, 2 సైడ్స్ బార్డర్స్ తోటి. వీటి ప్రైస్ 2199 Free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూద్దామండి. అండ్ ఈ శారీ మీకు biscuit colour combination with borders purple colour combination వచ్చింది. అండ్ ఈ కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ వీడియోలో చూపించేవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి, మళ్ళీ మీకు చెప్తున్నాను. అండ్ శారీ ప్రతి శారీలో కూడా మీకు శారీ మీద డిజైన్ వస్తుందండి. వీవింగ్లోనే మీకు చూడండి డిజైన్ ఉంటుంది. సో వీవింగ్లో డిజైన్, ప్లేన్ అయితే కాదు, మీకు శారీతో వీవింగ్లోనే డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ప్రతి శారీకి రిచ్ పళ్ళు కాంబినేషన్ అండ్ బ్లౌజెస్ కూడా హ్యాండ్స్కు బార్డర్తో వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఈ శారీస్ ఫొటోస్ కావాలన్నా మేము పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, సో చాలా మంచి కాంబినేషన్ విత్ చాలా లో వెయిట్లో, మీకు వెయిట్ అంటూ ఏమి ఉండదు, ఇలా వస్తుంది పైచింగ్. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలామందికి ఒకటే కాంబినేషన్స్ నచ్చి ఎక్కువగా అడగడం వలన అవి అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా డిజైన్స్ నచ్చాయంటే ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఈ కాంబినేషన్స్ అండ్ మీకు పైచింగు ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. So ash colour with black colour బార్డర్లో వచ్చింది. చాలా మంచి కాంబినేషన్ ఇది కూడా. అండ్ ఈ శారీ మొత్తం కూడా మీకు లుక్ ఇలా ఉంటుంది. శారీలో మళ్ళీ మీకు చెప్తున్నాను, థ్రెడ్ వీవేనే, ఎక్కడ జరీ కాంబినేషన్ రాదు. విత్ బ్యూటిఫుల్ శారీ వీవింగ్లో ఇలా వస్తుంది. ట్రాన్స్పరెన్సీ, తక్కువ ట్రాన్స్పరెన్సీతో బెస్ట్ ఫర్ ఇప్పుడు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి ఈ శారీస్ చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇవి మెర్సరైజ్డ్ కాటన్ కాబట్టి మీకు మెయింటెనెన్స్ ఉండదండి. సో మీరు స్టార్చ్ పెట్టడం, ఐరన్ చేయడం ఇలాంటివి అవసరం ఉండదు. శారీ అంతా కూడా మీకు వితౌట్ మెయింటెనెన్స్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ శారీ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. కొన్ని కలర్స్ లైటింగ్ పడడం వలన జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. మీరు కన్ఫర్మేషన్ కోసం మాకు మెసేజ్ చేసి కలర్స్ గురించి క్లారిటీ తెలుసుకోవచ్చు. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఈ ఢాకా కాటన్, ఢాకా మెర్సరైజ్డ్ కాటన్స్లో లాస్ట్ కలర్ గ్రీన్ విత్ మీకు షేడ్ అంతా కూడా చాలా బాగుంది, బోర్డర్స్ కూడా. అండ్ ఇందులో మీకు కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. పైట్ చెంగు రిచ్ పళ్ళు, థ్రెడ్ వీవెన్లో బ్లౌజ్ ఇలాగా. వీటి ప్రైస్ 2199 Free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కాటన్ శారీ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. అండ్ మీకు చాలామంది స్మాల్ బోర్డర్స్ అడుగుతున్నారు, చాలా స్మాల్ బోర్డర్లో శారీస్ కావాలి, హ్యాండ్లూమ్ కాటన్స్ అయి ఉండాలని అడుగుతున్నారు. మీకు ఈ శారీ 2 బోర్డర్స్ స్మాల్ బోర్డర్ వస్తుంది. సో జస్ట్ వన్ ఇంచ్లోనే ఉంటుంది. అండ్ ఈ శారీలో మీకు కనిపిస్తున్న ఏదైతే డిజైన్ ఉందో అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. ఇందులో ఎక్కడ మీకు ప్రింట్ అనేది రాదు, జరీ కాంబినేషన్ రాదు, మొత్తం థ్రెడ్ వీవెన్ వీవింగ్లోనే వస్తుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, తక్కువ ట్రాన్స్పరెన్సీతో చాలా మంచి కలెక్షన్, లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి కూడా. శారీ అంతా కూడా ఇదే మీ కాంబినేషన్స్ వస్తుంది. 5.50 మీటర్ శారీ విత్ మీకు లైట్ వెయిట్ వస్తుంది. పైట్ చెంగిలాగా. వీటికి బ్లౌజెస్ రావండి. సో ఈ ప్రోడక్ట్కి బ్లౌజ్ రాదు. వీటి ప్రైజెస్ 1350 Free shipping. And వీటిలో కలర్స్ కూడా చూడండి, మీకు మ్యాక్సిమం కాంబినేషన్స్ అనేవి సో కొంచెం లైట్ కలర్సే వస్తాయి. ఇవి బెస్ట్ ఫర్ మీరు ఆఫీస్ వేర్కి, ఎవరైతే ఆఫీస్ వేర్కి కావాలనుకుంటున్నారో ఇవి చెక్ చేయొచ్చు. చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది, దూరం నుంచి చూసినప్పుడు కూడా ప్రీమియంగా కనిపిస్తుంది. కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. సో ఆఫీస్ వేర్కి అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. పైట్ చెంగిలా వస్తుంది. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఈ శారీ మీకు మొత్తం పార్సిల్స్ అనేవి కూడా మీరు ఆర్డర్ చేసిన శారీస్ అనేవి డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే మా మెయిన్ ప్రియారిటీ. పళ్ళు ఇలాగా. ఈ వీడియోలో చూపించే ఈ హ్యాండ్లూమ్ కాటన్సే కాదు, ఎస్టర్డే మీకు మల్మల్ కాటన్ శారీస్ విత్ 640 రూపీస్లో చూపించాము. మల్మల్ కాటన్ కూడా మీకు వితౌట్ మెయింటెనెన్స్ యూస్ చేయొచ్చు. ఆ శారీస్ మీకు ఒకవేళ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ పంపిస్తాము, మీరు అవి కూడా చెక్ చేయొచ్చు.
అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇంకో కలర్ చూడండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. కొంచెం మీకు లైట్ పింక్ కాంబినేషన్ కనిపిస్తుంది, baby pink combination. But sari అంతా కూడా చాలా క్లాసిక్ లుక్ ఉంది. అండ్ ఇవి మీకు కాటన్ శారీస్ అండి. ఇవి మాత్రం హ్యాండ్లూమ్ కాటన్స్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్. సో ఈ కలర్ మీకు కొంచెం క్రీమ్ షేడ్లో వచ్చింది, క్రీమ్ షేడ్లో. అండ్ ఈ కాంబినేషన్ అంతా మీకు థ్రెడ్ వేవ్నే మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎక్కడ ప్రింటింగ్ అనేది ఈ శారీస్కి రాదు. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ ప్రతిదీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. సింగిల్ శారీ మీకు ఏ లొకేషన్స్కి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. చాలా మంచి కాంబినేషన్స్, క్వాలిటీ ఉంటుంది. పైచింగ్ ఇలాగా. ఈ శారీస్ అన్నీ మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తాము. మీకు కాటన్లో all types of cotton sarees మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. పళ్ళు ఇలాగా. చాలామంది భావనా హ్యాండ్లూమ్స్ లొకేషన్ అక్కడ షాప్ దగ్గరికి వచ్చి మేము శారీస్ కొంటామని అడుగుతున్నారు. మీకు షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ రామాలయం టెంపుల్ దగ్గరికి మీకు ఆటోస్ ఉంటుంది. నియర్ బై లొకేషన్స్ మీకు పండరీపురం సుగాలి కాలనీ దగ్గర అండి. ఇది లొకేషన్ అయితే మీకు కావాలంటే Google Maps Link కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. పైచింగ్ ఇలాగా. ఇంకో కలర్, సో కొంచెం గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు స్మాల్ బార్డర్స్లో వస్తున్న హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో వీటిలో మాత్రం. అందుకే మిస్ అవ్వద్దు ఏ కలెక్షన్ కూడా. మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలాగా. ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, మీకు ఇది క్రాస్ డిజైన్ ప్యాటర్న్ చూడండి. మీకు వస్తున్న ప్రింట్ అంతా క్రాస్ డిజైన్ వచ్చింది. ఇవి కట్టుకుంటే మాత్రం లుకింగ్ బాగుంటుంది. పైచింగ్ చూడండి ఇలాగా. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last and beautiful colour. So nearly 14 colours చూపించాను. ప్రతి శారీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి ఈ మోడల్స్లో. అండ్ పళ్ళు ఇలాగా. వీటికి బ్లౌజెస్ రాదు. వీటి price 1350 free shipping. And Bhavana హ్యాండ్లూమ్స్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combinations. So ఇందాక మీకు చూపించిన వచ్చేసి లైట్ కలర్స్ చూపించాను. మీకు సేమ్ ప్రింట్ అదే, మీకు డిజైన్ అదే వస్తుంది. ఈ శారీలో ఎక్కడ మీకు ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. బట్ డార్క్ కలర్స్లో ఇందాక చూపించినవి లైట్ కదా, సో మీకు ఒకవేళ డార్క్ కలర్స్ కావాలంటే ఇలా వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్ విత్ శారీ అంతా కూడా thread weave and sari, light weight ఉంటుంది, 5.50 మీటర్స్. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ రాదండి. వీటి ప్రైస్ 1350 Free shipping. ఇందులో కలర్స్ కూడా మీకు డార్క్ గ్రీన్, వీటిలో వచ్చే కలర్స్ మీకు డార్క్ కలర్సే వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా ఇలాగా. సో మీరు ఇప్పటివరకు డిజైన్స్ సో భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. మీరు ఒకవేళ డిజైన్స్ ట్రై చేయాలంటే మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే సో ఈ కలెక్షన్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. సో చాలా టైం పడుతుంది మళ్ళీ మీకు ఈ శారీ స్టాక్ రావాలన్నా. సో పళ్ళు ఇలా వస్తుంది. ఇందులోనే రెడ్ కలర్, రెడ్ చాలామంది అడుగుతున్నారు. సో క్లాసిక్ రెడ్ కలర్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది డార్క్ కలర్లో. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు చూడండి ఇలా వస్తుంది. And blue colour, so dark blue combination with శారీలో డిజైన్స్ మీకు మల్టీ కలర్స్ వచ్చాయి. So thread weave and designs. And ఈ శారీకి పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination so emerald green. So కొంచెం డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ. ప్రతి శారీ లెంత్ మాత్రం 5.50 మీటర్స్ కన్ఫామ్ ఉంటుంది. విత్ పళ్ళు 1 మీటర్ వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 1350 Free shipping. So ఇలా ఈ వీడియోలో మీరు చూసిన handloom cotton sarees and Dhaka cotton, Dhaka mercerised cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.